శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైవ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు మీ యొక్క చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఇక మీకు రేపటి రోజున కొంచెం అదనంగా డబ్బులు సంపాదించడానికి కొత్త ఆలోచనలు చేస్తారు. అవన్నీ కూడా మీకు ఈ సమయంలో సఫలం అవుతాయి. ఇక ఆర్థిక మార్గ ప్రయోజనాలు మీకు ఎంతో ప్రయోజనకరంగా మారుతాయి. ఇక ఎవరైతే ఈ రాశివారు అవివాహితులు ఉన్నారో మీరు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా సఫలం అవుతాయి. ఇక ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మీ అంకితమైన తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి కలిగి ఉంటుంది. ఈ రాశి వారికి మీ ఇంటిని చక్కదిద్దుకోవడానికి, శుభ్రపరచడానికి ప్రణాళికలు రూపొందిస్తారు. ఇక రేపటి రోజున మీ జీవిత భాగస్వామి సమక్షంలో మీరు అద్భుతంగా మీ రోజు అనేది నడుస్తుంది. అలాగే తమ యందు బెస్టీవ్గా మీకు సాక్షాత్కారం అవుతారు. ఇక ఈ రాశి వారు రేపటి రోజున మీకు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది. మిమ్మల్ని రోజంతా కూడా ఉత్తేజపరుస్తుంది. అదేవిధంగా మీరు కొత్త పనులు చేపట్టి సకాలంలో ఆ పనులను పూర్తి చేస్తారు. మీకు ఇంటా బయట ఆశ్చర్యం కలిగించే విషయాలు కూడా తెలుస్తాయి. ముఖ్యంగా రేపటి రోజున ఈ రాశి వారికి ఒక ఉపకారం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతిని సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఊహించని విధంగా ఒక ఆదాయ మార్గం వస్తుంది. మీరు కొంచెం ఆశ్చర్యానికి గురి అవుతారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రశాంతకరమైన జీవితం ఏర్పడుతుంది. రేపటి రోజున మీరు చేస్తున్న పనులలో ఉన్న అవాంతరాలు తొలగిపోతాయి. కొన్ని సేవా కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. పలుకుబడి పెరుగుతుంది. మీ పనులు చకచకా పూర్తి అవుతాయి. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఎంత శ్రద్ధగా పనిచేస్తే మీకు అంత మంచిది. మిత్రుల సాయంతో ఒక పని పూర్తి అవుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆవేశపరిచే సందర్భాలకు దూరంగా ఉండాలి. శత్రు ప్రభావం ఉంటుంది. ఓర్పు రక్షిస్తుంది. సమాజంలో గుర్తింపు ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు పఠించడం, అదేవిధంగా మీ ఇష్టదైవాన్ని స్మరించుకోవడం, మీ ఇష్టదైవాన్ని పూజించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. విజయ అవకాశాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సూచితం. నూతన కార్యాలను ఆరంభించండి. ఆర్థికాభివృద్ధి ఉంది. రుణ సమస్యల నుండి బయటపడతారు. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కలహాలకు మీరు దూరంగా ఉండాలి. శివపూజ మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితం సాధిస్తారు. పెద్దల మన్ననలు పొందుతారు. వ్యాపార లాభం ఉంటుంది. క్రమంగా పైకి వస్తారు. తగినంత మానవ ప్రయత్నము చేయండి. ఇష్టకార్యాలు పూర్తి అవుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉత్తమ ఫలితాలు సాధించే కాలం ఇది. ధనధాన్య లాభాలు ఉంటాయి. న్యాయపరంగా మంచి జరుగుతుంది. పదవీ లాభం ఉంది. కుజశ్లోకం చదివితే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉంది. మిత్రుల ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఆశయం ఫలిస్తుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆటంకాలను అధిగమించడంపై దృష్టి పెట్టాలి. మనశ్శాంతి అవసరం. విష్ణు సహస్రనామాన్ని చదవండి. కార్యసిద్ధి ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లాభదాయకమైన కాలం. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడాలి. తెలివిగా ఆటంకాలను అధిగమిస్తారు. కోరుకున్నది సిద్ధిస్తుంది. తెలియని వ్యక్తులతో జాగ్రత్త. ఆర్థికంగా అనుకూల సమయం నడుస్తోంది. లక్ష్మీ ఆరాధన శ్రేయస్సునిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట సిద్ధి ఉంటుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ముఖ్య కార్యాలలో విజయం సాధిస్తారు. అంతా అనుకున్నట్లే జరుగుతుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. వ్యాపారంలో అనుకూల ఫలితం పొందుతారు. ఎదురు చూస్తున్న పని పూర్తి అవుతుంది. ధర్మ మార్గంలో పైకి వస్తారు. ధనలాభం ఉంది. ఇష్టదైవ స్మరణ శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఆటంకాలు తొలగిపోతాయి. ఏకాగ్రతతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరిస్తారు. వ్యాపారంలో విశేషమైన ప్రతిభను కనబరుస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. మిత్రుల సాయంతో సమస్యలు తొలగుతాయి. కొన్ని మంచి పనులు చేపడతారు. ముందు వెనక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సూర్యస్థితి ఉత్తమం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రమ అవసరం. ఓర్పుతో ప్రయత్నించాలి. లక్ష్యంపై దృష్టి పెట్టి ధైర్యంగా పనులను పూర్తి చేయండి. పరిస్థితులకు తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శత్రుదోషం ఉంది. చాలా వరకు మౌనం కాపాడుతుంది. ఒక పని పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. అధిక వ్యయం సూచితం. లక్ష్మీ స్మరణ మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. అపార్థాలకు తావు లేకుండా పని చేయండి. వ్యాపారంలో సమస్య ఉంది. అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి. ధనలాభం ఉంది. వివాదాలకు దూరంగా ఉండాలి. ఒక శుభ ఫలితం వస్తుంది. చంచలత్వంతో కష్టాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. ఇష్టదేవత ధ్యానం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయం ఉంది. జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. భూ, వస్తు, వస్త్ర లాభాలు ఉన్నాయి. సంఘంలో కీర్తి లభిస్తుంది. చంచలత్వంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఒక శుభవార్త వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. గురుశ్లోకం చదివితే మేలు జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధిని పొందుతారు. మనస్సులోని కోరికలకు కార్యరూపాన్ని ఇస్తారు. పది మందిలో గుర్తింపు సాధిస్తారు. గతంలో ఆగిన పనులు కొన్ని ఇప్పుడు పూర్తి అవుతాయి. ధనలాభం సూచితం. మొహమాటం పనికిరాదు. తెలియని ఆటంకాలు ఉన్నాయి. ఖర్చు పెరుగుతుంది. వ్యాపారపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంది. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఓర్పుతో, ఏకాగ్రతతో వ్యవహరించాలి. అధికారులతో సఖ్యత అవసరం. ఆపదల నుండి బయటపడతారు. ఆర్థిక స్థితి శుభప్రదం. నూతన కార్యాలు లాభాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇష్టదేవత స్మరణ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.